జుట్టుకైతే ఏం పెట్టాల్సిన అవసరం లేదు, జస్ట్ పారాషూట్ ఆయిల్తో మనము ఇలా అప్లై చేస్తే గానీ 1 మంత్లో రిజల్ట్ చాలా బాగుంటుంది. ఒక్కసారి నేను పెట్టినట్టు ట్రై చేయండి. ఫస్ట్ ఆయిల్ అప్లై చేయకంటే ముందు చిక్కులు మొత్తం తీసేసేయాలి. నేనైతే ఒక 5 మినిట్స్ మసాజ్ చేసుకుంటాను. ఫస్ట్ అయితే మసాజ్ చేసుకున్నాక చిక్కులు మొత్తం తీసేసుకొని కొంచెం పారాషూట్ ఆయిల్, అందులో కొంచెం ఆముదం కలుపుతా. ఆముదము ఎక్కువ కలపొద్దు అసలు, కొంచెం ఒక 6-7 డ్రాప్స్ కలిపినా ఓకే. నా హెయిర్ చిన్న ఉంది కాబట్టి 5-6 డ్రాప్స్ కలిపినా ఓకే. అందుకనే నేను ఎక్కువ కలపను. కలిపినా మొహం మొత్తం జిడ్డు జిడ్డు అయిపోతుంది, స్మెల్ ఘోరంగా వస్తుంది అసలు. నాకైతే అలవాటు అయిపోయింది కాబట్టి ఓకే. ఇలా నేనైతే హెయిర్ 2 పార్టీషన్ లాగా తీసుకొని మంచి స్కాల్ఫ్కు హెయిర్ ఆయిల్ మొత్తం అప్లై చేసి మొత్తం ఒక 5-10 మినిట్స్ మంచిగా మసాజ్ చేసుకుంటా. మసాజ్ చేసుకున్నాక మనము హెయిర్ అస్సలు దువ్వద్దు, ఆయిల్ పెట్టి నెమ్మడే ఒక 5-10 మినిట్స్ అట్లే పైకి పెట్టేసుకోవాలి. నేను ఇక్కడ మీకు చూపించడం కోసం అని దువ్వుతున్నాను. నేను ఏ దువ్వెన యూజ్ చేస్తాను అనేది, నేనైతే పెద్ద పళ్ళు ఉన్న దువ్వెనైతే యూజ్ చేస్తాను.